సార్. ఆ ముగ్గురు ఆడల బిడ్డలకి ఎలాంటి పరీక్ష మాకు ఇప్పుడు పోస్కరణం కూడా లేదు సార్.
ఏ మీ భర్త ఏం పని చేస్తున్నారు?
డ్రైవింగ్ చేస్తారు సార్.
ఎందుకు తీసుకెళ్లారు? ఎందుకు గొడవ అయింది?
అక్కడ దివిస్ కంపెనీ కోసము మేము వెళ్ళాం సార్. మేము వెళ్ళి గేటు కాడ నుంచున్నాం సార్. నుంచున్న వాళ్ళని లాక్ కట్టుకెళ్ళిపోయి పోతే వ్యాన్లు నడిచేసుకున్నారు సార్. అంటే ఆ కంపెనీ మాకు వద్దని సార్, మా కంపెనీ కడితే మేము బాగోదని సార్ మేము వాడు వేడుకుండేది. వచ్చి జగన్ వచ్చి అప్పుడు ఏమన్నాడంటే, మీకు దివిస్ కంపెనీ మీకు దివిస్ కంపెనీ పా పాతాల గడ్డలోకి వెళ్ళిపోతాను, బంధాల ఖాతాలోకి వెళ్ళిపోతాను, మీకు ఇక్కడికి దివిస్ కంపెనీకి మాత్రం కట్టనని మాట ఇచ్చిన మూలని మేము ఇంత గట్టి పొట్టేటి మాకు ఈ దివిస్ కంపెనీ వద్దని మేము ఇలా చేయడం జరిగింది సార్. లేకపోతే ఇప్పుడు మేము అప్పుడే ఆ మాట చెప్తే మేము ఇంతవరకు రాదు సార్ మా పరిస్థితి. అందుకని నా భర్తను తీసుకు
ఎన్ని రోజులైందమ్మా తీసుకెళ్ళి?
ఇరవై నాలుగు రోజులు అవుతుంది సార్. కానీ పంపించానని ప్రభుత్వం చెప్తుంది సార్, విడుదల చేసేసామని చెప్తున్నారు సార్. ఇప్పటికీ మా మనుషులు ఇంటికి రాలేదు సార్.
నిన్న కేసు పంపించానని
లేదు సార్, లేదు సార్, ఇంకా అక్కడ ఉన్నారు సార్.
లేదు సార్, ఇంకా అక్కడ ఉన్నారు సార్.
నా బిడ్డలు ముగ్గురు ఆడబిడ్డలు ఆడాలండి, పంపించలేదు సార్.
ముప్పై ఆరు మంది అండి కనిపించినకంట ఇక్కడ ఇంటికి పంపించామని చెప్పి అసలు ఇంటికే పంపించలేదండి.
ముగ్గు ముగ్గురు ఆడబిడ్డలు కూడా, నా ముగ్గురు ఆడబిడ్డలు కూడా అలాగా ఓ పూట తెచ్చుకుంటే నాకు గడదు సార్ మాకు. అలాంటి నా భర్తను తీసుకెళ్ళి, నా భర్తతో పాటుకు ముప్పై ఐదు మందిని తీసుకెళ్ళి జబ్ జైల్లో నుండి సార్. చూడడానికి కూడా లేదు సార్.
మా ఆయన సార్, మా బావగారు, ఇద్దరు పిల్లలు సార్, మొత్తం ఐదుగురు అందులోనే ఉన్నారు సార్. మాకు పోసారని ఏం లేదు సార్. మాకు ఈ బ్యాటరీ వద్దు సార్. ఈ బ్యాటరీ వల్ల పిల్లలు సరిగ్గా పుట్టరు సార్. పిల్లలు లేకపోతే మేము ఎలా బతకాలి సార్? ఈ ఏళ్ళకి ఇరవై ఆరు రోజులు అవుతుంది సార్. మా భర్తలు ఎక్కడ పెట్టారో తెలియదు సార్. ఇచ్చేదని చెప్పారు సార్. ఇక్కడ ఇంటికి పంపించలేదు సార్. జైలుకి వెళ్తే పోలీసులు కూడా ఎత్తున్నారు సార్. ఎక్కడ పడితే అక్కడ మగ పోలీసులు ఎలా పెడితే అలా చెప్పుకోలేని సార్ కొట్టారు సార్. చెప్పుకోలేని కొట్టారని అసలు ఎలా కొట్టారండి, ఎలా కొట్టారని ముందుకు వెళ్ళనిస్తలేదండి అసలు.
ఎలా బతకాల కూడా లేదన్నయ్య.
ఆడలేని కూర్చోడకంట జరిగే మగ పోలీసులండి. ఒంటి మీద గుట్ట లేకుండా ఈడ్చుకెళ్ళి పట్టేసి కూడా తీసుకెళ్ళిపోయారండి.
ఎలా పెడితే ఎలా కొట్టేశారన్నయ్య, మొగళ్ళ అన్నయ్య. ఇవన్నీ రక్కేసి ఏ నక్కించి ఈ పిల్లనన్నయ్య బయటపడుతుంది అన్నయ్య. లేక నేను కూడా జైల్లోనే ఉండాలన్నయ్య. ఎంత పనికి రాకుండా చిత్రహింసలు పెడేస్తున్నారు అన్నయ్య.
పెంచుకుంటామండి.
ఏం పని చేస్తారు?
హ్యాచరీకి వెళ్తాడండి.
హ్యాచరీలో చేస్తారా? ఏం పని హ్యాచరీలో?
వెళ్తాడండి. రొయ్య పిల్లండి మూడు పెంచడమండి.
పెంచడమే.
నెలకు యాభై వేలు తెస్తాడండి. పిల్లలు పెంచుకుంటామండి. మాకు దివిస్ ఫ్యాక్టరీ వద్దండి. ఆ పార్టీ వచ్చండి, ఆ పార్టీ తెచ్చిందండి. మళ్ళీ ఈ పార్టీ వచ్చి ఈ పార్టీ కూడా ఇలాగే కాపాడతాం, మేము చేస్తాము. ద జగన్ అండి ముందు తెలుగుదేశం పార్టీ తెచ్చారండి.
ఏ ఫ్యాక్టరీ వచ్చిన ముందు ఒకరొకనా?
తెలుగుదేశం పార్టీ తెచ్చారండి. ఆ తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ వచ్చిందండి. వైఎస్ఆర్ వచ్చి మీకు కాపాడతాము, మీకు చూస్తాము, మీకేమవదు, ఈ ఫ్యాక్టరీ ఇక్కడ ఉండదు అని చెప్పారండి. ఆ ఫ్యాక్టరీ మళ్ళీ ఇక్కడ తీసుకొచ్చి పెట్టారండి. మేము ఆడవాళ్ళు వెళ్తామండి, బయటికి పంపేస్తున్నారండి. పోలీసు వాళ్ళు వచ్చి కొడుతున్నారండి. మా ఆయన వాళ్ళు స్టేషన్లో ఉన్నారండి, మా తమ్ముళ్ళు ఉన్నారండి. నిన్ను మేడ చేసి నిన్ను మేడసి ఉండి డెలివరీ అవుతుందండి. ఎక్కడున్నాడో అని లేదండి.
తలపంట పోయిందండి. మా భూములు మా పిల్లలు మా ఫ్యాక్టరీలు ఉంటే చాలన్న, మా భూములు వద్దన్న, మాకు మీరే దిక్కన్న.
రెండు పార్టీలు కూడా అయిపోయాయండి. కాపాడుతాం.
కష్టపడడం మీకు న్యాయం చేయడానికి నేను నా స్థాయిలో నేను ఎంత సామరస్యం న్యాయం జరిగిస్తాను.
ఓకే అన్న, మీ మీద నమ్మకం పెట్టుకున్నాం అన్న. అన్న.
ఇదొకటి ఇదొకటి.